నిడిగొండ పెద్దగుట్ట మీద గుడిసేవ శిల్పాలు. నిడిగొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెనకాల ఉన్నటువంటి పెద్ద గుట్ట మీద ఎక్కడా కనిపించినటువంటి ఒక అపూర్వమైనటువంటి ఉల్బణ అర్ధశిల్పాలు ఉన్నాయి. కాకతీయ శైలిలో చెక్కిన శిల్పాల్లో కుడివైపున ముగ్గురు స్త్రీలు, ఎడమ వైపున ఎనమండుగురు స్త్రీలు, ఒక బాలుడు, తలపై కిరీటంతో రాజోచిత ఆహార్యంతో ఒక పురుషుడు కనిపిస్తున్నారు. స్త్రీ పురుషులు ఆభరణాలు ధరించి ఉన్నారు. అందరి తలల వెనుక జారుడు సిగములు ఉన్నాయి. కుడి చేతుల్లో ఫలాలు, ఎడమ చేతిలో దుమ్ము దులిపి ఊడ్చేటువంటి చీపురు కుంచెలు ఉన్నాయి. రాచకుటుంబ రాచ కుటుంబీకులు పరివార సమేతంగా దేవాలయ సేవకు వెళ్తున్నటువంటి దృశ్యం. వారి మధ్యలో ఉన్న ఖాళీలో ఏ శిల్పం కానీ ఏ దేవతా విగ్రహం కానీ లేదు. కొందరు వీటిని జైన శిల్పాలు అన్నారు. కానీ వారు శ్రావకులై ఉంటే వారి చేతుల్లో ఏ పక్షుల ఈకలతో చేసిన పింఛాలైనా ఉండాలి. కానీ అటువంటివి కావు. అవి అవి చీపురు కుంచెలే. ఇది రాజపరివారం దేవసేవకు వెళ్తున్నటువంటి దృశ్యమాన శిల్పాలు. ఈ శిల్పాల తల వెనుక అక్కడక్కడ పొడి పొడిగా ఉన్నటువంటి తెలుగు లిపిలో లఘు శాసనాలు, చిన్న శాసనాలు ఉన్నాయి. అందులో ఒకటి బ్రహ్మదేవ నిన్న అలుకరం నిడికొండ అని, అసగమ అని, సాలధరుడు అని, నూర అని, వడు బ్రహ్మదే అని ఉన్నాయి. సంపూర్ణ శాసనాలు దొరికినట్టయితే సమాచారం ఎక్కువగా దొరికి ఉండేది.